Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి గుడ్ న్యూస్ వచ్చింది. ఆల్రెడీ అందరికీ తెలుసు, గాయత్రి కాలేజ్ వచ్చింది, మనకి ఎక్స్ట్రా హండ్రెడ్ సీట్స్ వచ్చాయి. ఇది వెరీ గుడ్ న్యూస్. అయితే ఇప్పుడు కొద్ది మందికి డౌట్స్ వస్తుంది ఏంటి అంటే, ఇప్పుడు గాయత్రి కాలేజ్ని యాడ్ చేయాలా, ఎలా యాడ్ చేయాలి, మేము అసలు మాకు వద్దు అనుకుంటున్నాం గాయత్రి కాలేజ్, మేము అసలు యాడే చెయ్యము, అప్పుడు ఏమవుతుంది, కానీ మాకు అప్గ్రేడ్లా పార్టిసిపేట్ చేయాలని ఉందంటే బై డిఫాల్ట్ అది మీరు యాడ్ చేయకుంటే నార్మల్ కిందికి వచ్చేస్తుంది. సో ఇటువంటి రూల్స్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఫ్రమ్ వెబ్సైట్ వాళ్ళు ఏమేమి ఇచ్చారో రూల్స్ని వాటిని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. సీట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యాయి, బార్డర్లో ఉన్న వాళ్ళకు చాలా బెనిఫిట్. ఇప్పుడు అన్నా గౌరీ ఏమో ఎస్వి వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది, గాయత్రి ఏమో ఇక్కడ ఏయు వాళ్ళకి, ఏపీ నాన్ లోకల్ అంటే రెండు ఇద్దరికి బెనిఫిట్ అవుతుంది. సో ఫైనల్గా బార్డర్ కట్ ఆఫ్స్లో ఉన్న వాళ్ళకి ఒక పాజిటివ్ వెరీ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. సో దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Rules, revised notification for web options for new college under phase two counselling. అంటే వెబ్ ఆప్షన్స్ని పెట్టుకోవడానికి డేట్ కూడా ఎక్స్టెండ్ చేశారు, డేట్ కూడా ఎక్స్టెండ్ చేశారు. ఆ డేట్ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆ డేట్ చెప్తాను మీకు. లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ నైట్. మీకు హరీబరీగా పెట్టకండి, జాగ్రత్తగా పెట్టండి. ఇక్కడ చూడండి, twenty eight September eight P M వరకు ఇచ్చారు. Okay, twenty eight September eight P M వరకు ఇచ్చారు డేట్. కానీ ఈ రోజే పెట్టుకోండి, మ్యాక్సిమం ఈ రోజే పెట్టుకోండి, లేట్ చేయకండి. సో ఈ రూల్స్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్ సింపుల్ వేలా. ఓకే, మనకు తెలిసింది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒంగోలులో ట్వంటీ సిక్స్ వచ్చాయి, ముప్పై, కానీ ఫోర్ ఏమో ఆల్ ఇండియా కోటాకి. నెక్స్ట్ అన్నా గౌరీలా హండ్రెడ్ హండ్రెడ్ సీట్స్ ఉంటే ఫిఫ్టీ ఏమో కన్వీనర్ కోటా, కన్వీనర్ కోటా కింద వచ్చాయి, ఇంకా ఫిఫ్టీ ఏమో మేనేజ్మెంట్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ శాంతిరామ్ మెడికల్ కాలేజ్లో ఫిఫ్టీ సీట్స్ ఎక్స్ట్రా వచ్చాయి, but fifty one fifty to two hundred ఉంటే మనకి ఎన్ని twenty five seats convener quota కింద వచ్చాయి. ఇక ఇందులో న్యూ కాలేజ్ ఏంటి అంటే అన్నా గౌరీ మెడికల్ కాలేజ్ న్యూ అనమాట. రౌండ్ టూలో కొత్తగా కనిపించే కాలేజ్ అన్నా గౌరీ. దీంతో పాటు దీంతో పాటు Gayatri Vidya Parishad institute of health care and medical technology Visakhapatnam ఉంది కదా, ఇది కూడా కొత్తగా కనిపిస్తుంది. యాక్చువల్గా ఇది పాత కాలేజ్, రీన్యువల్ అంటే ఫస్ట్ లాస్ట్ ఇయర్ ఉన్నది ఇది, బట్ ఈ ఇయర్ కొన్ని పర్మిషన్స్ రద్దు చేశారు, బట్ వాళ్ళు తెచ్చుకున్నారు పర్మిషన్. ఇప్పుడు రౌండ్ టూలో అయితే కొత్తగా కనిపిస్తుంది. ఈ సంవత్సరం స్టూడెంట్స్కి రౌండ్ వన్లో లేదు ఈ కాలేజు, రౌండ్ టూలో వస్తుంది ఈ కాలేజ్. ఓకే, రౌండ్ టూలో వస్తుంది ఈ కాలేజ్, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కాలేజ్. ఎన్ని సీట్స్ ఉన్నాయి? Total two hundred. అందులో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఏమో convener quota, fifty percentage management కాబట్టి హండ్రెడ్ సీట్స్ వచ్చాయి. ఇది అంటే నియర్లీ టోటల్ ఎన్ని సీట్స్ ఉంటాయి సార్ ఫైనల్గా ఒక సింపుల్ నెంబర్ చెప్పండి అంటే ఐదు వందల పదహైదు సీట్స్ కొత్త స్టూడెంట్స్కి రాబోతున్నాయి. Five hundred and fifteen seats, ఐదు వందల పదిహేను సీట్స్. అవి ఎలా అనేది నేను చూపిస్తాను లాస్ట్ వరకు, ఇందులోనే ఇచ్చారు. ఓకే, సో ఈ వీటి ఇప్పుడు మనము వెబ్ ఆప్షన్స్లో ఇప్పుడు కొత్తగా టూ కాలేజెస్ని మీరు డ్రాగ్ అండ్ డ్రాప్ చేయాలంటే తీసుకొని మీరు వెబ్ ఆప్షన్స్లో పెట్టాలన్నమాట. మీకే అవకాశం ఉంటుంది. ఎందుకు అని అంటే మీరు ఆ ఎక్కడ అరేంజ్ చేసుకోవాలో మీ ఇష్టం కదా. మీకు ఇప్పుడు గాయత్రి టాప్ సార్, నాకు నా దృష్టిలో టాప్ కాలేజ్ గాయత్రి, నేను ఇప్పుడు సెకండ్ ఫేజ్లో నేను టాప్లో నాకు ఇందులోనే ఫస్ట్ ప్రిఫరెన్స్ నాది అంటే గాయత్రి కాలేజ్ తీసుకొని టాప్ వన్లో పెట్టండి, డ్రా డ్రాప్ చేయండి, డ్రాగ్ చేసి డ్రాప్ చేయండి. ఓకే, అన్నా గౌరీ అయితే మా ఇంటికి దగ్గరలో ఉంటుంది సార్, ఇదే నా టాప్ కాలేజ్ అంటే అన్నా గౌరీని తీసుకొని వెళ్ళి పైన పెట్టండి. ఓకే సార్, నాకు అసలు వద్దే వద్దు అనుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా లాస్ట్లో పెట్టేయండి, లాస్ట్లో పెట్టొచ్చు. నాకు వద్దు సార్ ఇది ఏది గాయత్రి వద్దు, నాకు అన్నా గౌరీ వద్దు అనుకుంటే మీకు ఆల్రెడీ Web options ఉంటాయి కదా లాస్ట్లో ఇక, ఎందుకంటే అన్ని కాలేజెస్ పెట్టాలి, అది రూల్ అనమాట. అన్ని కాలేజీలు పెట్టకుంటే ఏమవుతుంది అని అంటే అది పాసిబులే కాదు, అది అది ముందుకే వెళ్ళాలి, అన్ని కాలేజెస్ పెట్టాలి, అది rule. One time web options కదా, నీకు ఇష్టం లేకుంటే లాస్ట్లో పెట్టు. ఓకే, అది అలాట్ అయ్యి మరి పొరపాటున నాకు అలాట్ అయితే ఏం చేయాలి సార్ అంటే నీకు నీకు అలాట్ అయిన లాస్ట్ అలాట్ అవుతుంది. ఇది పెట్టకుండా ఇది పెట్ట ఇది లేకుంటే అసలు నీకు సీటే అలాట్ కాదు. ఒకవేళ ఇది నువ్వు లాస్ట్లో పెట్టావనుకో లాస్ట్లో అలాట్ అవుతుంది, అప్పుడు నీ ఇష్టం, ఇష్టం ఉంటే కంటిన్యూ అవుతావు, లేదనుకుంటే నువ్వేం చేస్తావు అప్గ్రేడ్కి వెళ్ళిపోతావు, అలా చూస్తావు సెకండ్ థర్డ్ ఫేజ్లో. పొరపాటు నీకు అలాట్ అయింది, మరి ఇప్పుడు నేను ఏం చేయాలంటే నువ్వు కా జాయిన్ అయిన తర్వాత ఏం చేస్తావు అప్గ్రేడ్ పెట్టుకుంటావు, ఈ కాలేజ్ వద్దు నాకు వేరే కాలేజ్ కావాలని, అలా అన్నమాట రూల్స్. సో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను one by one. Two colleges వచ్చినాయి, ఇవి టూ కాలేజెస్. ఆ కండిషన్స్ కండిషన్ చెప్తా one by one. Candidates who join M B B S course under phase one allotment of com competent authority quota. మీరు జాయిన్ అయిపోయారు ఫేజ్ వన్, ఫేజ్ వన్లో ఒక ఏదో ఒక కాలేజ్లో జాయిన్ అయిపోయారు. ఓకే, ఇప్పుడు రెండు కాలేజీలు వచ్చినాయి, అన్నా గౌరీ కాలేజ్ వచ్చింది అండ్ గాయత్రి కాలేజ్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి మీరు? ద ఈ టూ కాలేజెస్ వచ్చింది కదా, బాయ్స్కి ఏమో థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ అనే నెంబర్ అండ్ టోటల్ ఫీమేల్కి ఏమో thirty six thirty seven numbers అని వస్తుంది. అయితే those candidates who joined under phase one counselling of competent authority quota willing to opt above colleges as better option than their reported college have to rearrange. ఇప్పుడు చెప్తా చూడండి, దీని మీనింగ్ ఏంది అంటే మీకు రౌండ్ వన్లో ఒక కాలేజ్ వచ్చింది, ఆ కాలేజ్ కన్నా ఈ రెండు కాలేజీలు మీకు బెటర్ అనిపిస్తే, ఆ రెండు ఈ రెండు కాలేజీలు బెటర్ అనిపిస్తే మీకు అలాట్ అయిన కాలేజ్ ఉంటుంది కదా, దానిపైన ఈ రెండు పెట్టండి అంటున్నాడు అనమాట. మళ్ళీ Web options ఇవ్వడం లాంటిది. ఓకేనా? అప్పుడు ఏమవుతుందంటే రౌండ్ టూలో ఈ రెండింటిని కన్సిడర్ చేస్తారు, అదే చెప్తున్నారు ఇక్కడ. Okay, you have to rearrange the above said college above the college above the college they reported. మీరు రిపోర్ట్ మీరు రిపోర్ట్ అయిన కాలేజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది అనుకోండి, ఈ రెండు కాలేజీలు మీకు బెటర్ అనిపిస్తున్నాయి, దీనిపైన ఈ రెండు తెచ్చిపెట్టండి. ఏది గాయత్రి మంచి అయితే గాయత్రి ఫస్ట్ పెట్టండి, అన్న గౌరి అయితే అన్న గౌరి పెట్టండి. ఇది రూల్ అనమాట. మీకు అసలు ఇష్టం లేదు, మీకు రిపోర్ట్ వచ్చిన కాలేజ్కి కన్నా ఈ రెండు వద్దు అనుకుంటున్నారు, ఇక లాస్ట్లో పెట్టండి ఆటోమేటిక్గా, లాస్ట్ ఆప్షన్స్. ఓకే, ఆటోమేటిక్గా అప్పుడు ఏమవుతుంది, మీకు సెకండ్ రౌండ్లో మీకు అలాట్ అయిన కాలేజ్ పైననే చూస్తుంది కౌన్సిలింగ్, అంతవరకే చూస్తుంది, ఆల్రెడీ ఇది అలాట్ అయింది కాబట్టి. నెక్స్ట్, అండర్ ఎనీ సర్కమ్స్టాన్సెస్ మీరు ఫస్ట్ రౌండ్ వన్లో Web options ఇచ్చారు కదా, వాటిని రీఅరేంజ్ చేయడం పాసిబుల్ కాదు. ఎనీ ఎనీ కండిషన్ వాటిని రీఅరేంజ్ చేయలేము. Next, those candidate those candidates who are not willing to opt the above said colleges need not to rearrange. మీరు అసలు మీకు ఇష్టమే లేదనుకోండి, ఏది ఈ రెండు కాలేజీలు మీరు రీఅరేంజ్ చేయాల్సిన అవసరం లేదని చెప్తున్నాడు అనమాట. Okay, the same but the said college will be displayed as last option as stated above. ఏమంటాడు, మీకు ఈ రెండు కాలేజ్ ఇష్టం లేకపోతే లాస్ట్కి వెళ్ళిపోతుంది. Okay, next condition, candidates who have exercise retain option under phase one counselling. కొద్దిమంది కాలేజీని రిటైన్ పెట్టుకున్నారు వాళ్ళు, ఇక మాకు ఈ కాలేజ్ ఎనఫ్, మేము అప్గ్రేడ్కి ఏం వెళ్ళాం, రిటైన్ మాకు ఈ కాలేజ్ ఓకే అని అనుకున్నారు. ఇప్పుడు ఈ రెండు కాలేజీలు చూసిన తర్వాత ఇవి మంచిగా అనిపించినాయి అనుకోండి, ఇవి బాగా అనిపించినాయి, ఇవే బెటర్ అనిపించింది మీరు రిపోర్ట్ చేసిన కాలేజ్ కన్నా. Okay, those candidate who have exercise the option retain పెట్టుకున్న వాళ్ళు ఫేజ్ వన్లో now willing to opt the said colleges better options అని అనుకుంటున్నారు. అప్పుడు ఏం చేయాలి, the respective candidates ఈ అన్నా గౌరీ వీటిని అప్గ్రేడేషన్లో పైన పెట్టాలి. ఎలా అంటే ఇక్కడ చూడండి, upgradation to said two colleges only duly giving willingness through their login. Okay okay వీళ్ళు మీరు ఫిక్స్ చేసుకుంటే, ఇక మీరు ఫిక్స్ చేసుకుంటే అర్థం ఏంటి అంటే రౌండ్ వన్లో మీకు వచ్చిన కాలేజ్ ఫిక్స్ చేసుకుంటే మిగతా కాలేజీలు ఏవి వద్దు అనే కదా, అప్పుడు ఈ రెండు కాలేజీలు మాత్రమే మీరు పెట్టుకునే ఆప్షన్ ఉంటుంది. ఓకేనా? Be consider only two colleges గురించి అప్గ్రేడేషన్ గురించి ఆలోచిస్తారు. ఈ రెండు కాలేజీలో ఏమన్నా వచ్చిందా ఈ కాలేజ్ అలాట్ అవుతుంది, మీరు రిటర్న్ పెట్టుకున్న కాలేజీ తీసేసి ఈ కాలేజ్ ఇస్తారు. ఈ రెండు కాలేజీలు రాలేవు అనుకోండి, అన్నా గౌరీ అండ్ గాయత్రి, అప్పుడు మీ కాలేజ్ మీకు ఉంటుంది. ఓకే, మీరు ఎవరు రిటైన్ పెట్టుకున్న వాళ్ళు, ఓకే రౌండ్ వన్లో రిటైన్ పెట్టుకున్నారంటే ఏంది, మిగతా కాలేజీలు ఏవి వద్దు, నాకు వచ్చిన కాలేజ్ ఎనఫ్ అని. అలాంటి వాళ్ళకి ఈ రెండు కాలేజీలు కావాలనుకుంటే ఓన్లీ రెండు కాలేజీలు మాత్రమే పెట్టుకోవాలి. ఓకే, ఇది రిటైన్. ఇంకా మీరు మాత్రం మిగతాది చేంజ్ చేయడానికి అవకాశం లేదు. Next, Not allotted candidates under phase one counselling. అసలు సీటే అలాట్ కాలేదు, చాలామందికి టెన్షన్ టెన్షన్ ఎదురు చూస్తున్నారు. ఓకే, ఇప్పుడు మీరు ఇచ్చారు కదా Web options, అందులో ఈ రెండు కాలేజీలు మీకు నచ్చిన ప్లేస్లో డ్రాగ్ చేసి డ్రాప్ చేయడమే. ఎక్కడ టాప్ అయితే టాప్, మధ్యలో అయితే మధ్యలో, ఎక్కడ వద్దు సార్ నేను పెట్టిన ఫస్ట్ రౌండ్లో పెట్టినవి చాలా బాగున్నాయి, ఈ రెండు లీస్ట్ ఆప్షన్గా పెట్టుకుందామంటే లాస్ట్కి వెళ్ళిపోతాయి. ఇదే ఇచ్చారు చూడండి, candidate those who have exercised one time web options before phase one counselling but not allotted any seat can now rearrange the set the rearrange the said two colleges only. ఈ టూ కాలేజెస్ని మీరు ప్లేసులు పెట్టడానికి ఉంటుంది, మిగతా దాన్ని చేంజ్ చేయడానికి ఛాన్స్ ఉండదు. Okay, under any circumstances the candidates will not be permitted to rearrange. మీకు ఫస్ట్ రౌండ్లో పెట్టిన దేన్ని చేంజ్ చేయడానికి అవకాశం ఉండదు. నెక్స్ట్ మీరు those candidate who are not interested, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఆటోమేటిక్గా లాస్ట్కి వెళ్ళిపోతుంది, లాస్ట్ ఆప్షన్గా సీట్ రాని వాళ్ళకు కూడా. Next candidate who could not exercise one time web options. కొద్దిమంది అసలు వన్ టైం Web options పెట్టలేరు, వాళ్ళకి సీట్ రాలేదు కదా, ఇప్పుడు పెడదామని అనుకుంటున్నారు, వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు చూడండి. Candidates who could not exercise one time web options including the candidates who have exercised with incomplete web options before phase one of counselling. వీళ్ళు ఏంటి అంటే those candidates who could not exercise one time web options including the candidates who have exercised with incomplete web options under phase one, web మొత్తం పెట్టకున్నా సగం సగం పెట్టినా వాళ్ళని ఏం చేస్తున్నారంటే can now exercise one time web options for all colleges including said new colleges. అన్ని కాలేజెస్కి Web options ఇవ్వండి, ఈ రెండు కాలేజీలను కూడా కలిపి. Okay, male candidates thirty six options for and female candidates thirty seven options అనమాట. ఒకవేళ నేను ఇవ్వను ఈ రెండు కాలేజీలు అంటే మాత్రం కన్సిడర్ చేయరు. Candidates who fail to exercise web options for all the colleges as prescribed above under this notification are not eligible for phase two. నేను అన్ని పెట్టాను సార్, కొన్నే పెట్టుకుంటా అంటే మీరు అసలు ఫేజ్ టూకి ఎలిజిబులే కాదు. ఇది ఒక rule. Next, not reported candidates under phase one counselling. అసలు రిపోర్టే చేయలేదు, కొద్దిమందికి సీట్ వచ్చింది రిపోర్ట్ చేయలేదు. ఆ రిపోర్ట్ చేయని వాళ్ళకి కూడా ఎలా అవకాశం ఇస్తున్నారు అంటే candidates who were allotted seat under phase one counselling but did not report can opt for the said new two colleges only. అలా రిపోర్ట్ చేయని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ రెండు కాలేజీలు మాత్రమే ఆప్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ రెండింటిలో ఏదైనా వచ్చిందంటే ఇస్తారు సీటు, ఏది రాలేదంటే మీకు ఏ సీటు ఇవ్వరు. Duly giving willingness through their login I D and such cases the respective candidates will be considered for allotment in either in either to Anna Gowri College or Gayatri Vidya College only. మిగతాది ఇవ్వరు, ఎందుకంటే మీకు ఫస్ట్ రౌండ్లో రిపోర్ట్ చేసింటే మేబీ మీ అన్ని కాలేజీలు అదే మెరిట్ ప్రకారం మీరు పెట్టిన Web options ప్రకారం కన్సిడర్ చేసేవాళ్ళు. However these candidates have no right to claim the earlier not reported seat. మీరు ఏదేమైనా సరే మీరు not report సీట్ని తీసుకునే అవ- అవకాశం మీకు లేదు అనమాట. Phase one not reported candidates who are not interested to give willingness to opt for said new colleges under this notification. ఒకవేళ నేను రిపోర్ట్ చేయలేదు, నాకు ఈ గాయత్రి వద్దు అన్నా గౌరీ వద్దు అనుకుంటే మీరు ఫేజ్ టూకి ఎలిజిబుల్ కాదు.
Next, not eligible candidates for phase two. కొద్దిమంది అసలు ఎలిజిబులే కాదు, ఎవరంటే చెప్తా చూడండి. ఫ్రీ ఎగ్జిట్ తీసుకున్న వాళ్ళు, candidate those avail free exit under competent authority quota, free exit తీసుకున్న వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. ఓకే, ఫస్ట్ రౌండ్లో. Not reported candidates under phase one com convener quota and not exercised, report చేయకుండా ఈ రెండు కాలేజీలు కూడా నాకు వద్దు అనుకుంటే వాళ్ళు కూడా ఎలిజిబుల్ కాదు. Candidate those who availed retain, retain పెట్టుకొని అంటే వచ్చిన కాలేజీని ఫిక్స్ చేసుకొని రౌండ్ వన్లా ఈ రెండు కాలేజీలు నాకు వద్దు అనుకుంటే వాళ్ళకు కూడా అవకాశం లేదు. Next, candidates who did not exercise one time web option as per notification dated and not opted all the options. ఎవరైతే ఫస్ట్ రౌండ్లో రిపో Web options ఇవ్వకుండా సెకండ్ రౌండ్లో కూడా నేను అన్ని కాలేజెస్కి ఇవ్వను, కొన్ని కాలేజెస్కి ఇస్తా అంటే వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉండదు. ఫైనల్గా ఎన్ని సీట్స్ అవైలబుల్గా ఉన్నాయో చెప్తా చూడండి. Additional seats in government medical college ఒంగోలునేమో twenty six వచ్చాయి, అన్నా గౌరీలనేమో ఫిఫ్టీ వచ్చాయి, శాంతిరామ్ మెడికల్ కాలేజ్లో ట్వంటీ ఫైవ్ వచ్చాయి, అండ్ గాయత్రి కాలేజీలోనేమో హండ్రెడ్ వచ్చాయి, and N C C thirty four, sports, Muslim minority, S C one, S V U, CAP, scouts, guides ఇవన్నీ కలిపి వన్ సెవెంటీ నైన్. ఇక్కడ ఇచ్చారు చూడండి, N C C thirty four, sports twenty, Muslim minority ninety nine, S C one ఇలా ఇలా ఇచ్చారు ఈ సీట్స్. ఈ allotment under N C C and sports and games categories will be released after receipt of N C C merit list and priority list under sports. ఈ ప్రయారిటీ ఇవి రావాలన్నమాట ఇన్ఫర్మేషన్, ఇవి వచ్చిన తర్వాతనే ఈ వన్ సెవెంటీ నైన్ ఇస్తారు. Next, vacancies due to non joining under phase one counselling, కొద్దిమంది రిపోర్ట్ చేయలేరు, అవి seventy four seats. Vacancies raised due to free exit, sixty one students free exit అయ్యారు. ఇవన్నీ కలిపితే మనకు ఐదు వందల పదిహేను సీట్స్ అవుతున్నాయి. ఓకేనా my dear students, మనకు స్కెడ్యూల్ వచ్చేసి twenty eight September eight P M వరకు అవకాశం ఉంది. ఇది యాక్చువల్గా సిక్స్ పిఎం ట్వంటీ సిక్స్ రోజు ఎండ్ కావాలి, బట్ ఇప్పుడు పెంచారు కాబట్టి twenty eight September eight P M వరకు టైం ఉంది. ఇమ్మీడియట్గా ఇది మీరు Web options ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. మిగతాది మనకు తెలిసిందే, యూనివర్సిటీ ఫీజు పదివేల ఆరు వందలు. ఆల్రెడీ రౌండ్ వన్లో పే చేసిన వాళ్ళు రౌండ్ టూకి పే చేయాల్సిన అవసరం లేదు, సీట్ వచ్చిన వాళ్ళు. ఓకే, సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీ ఇంకొకటి ఒరిజినల్ సర్టిఫికేట్, మీకు ఏదన్నా ఫేజ్ టూలో కొత్త కాలేజ్ వస్తే ఫేజ్ టూలో కొత్త కాలేజ్ వస్తే అక్కడికి వెళ్ళి అది ఆ కస్టోడియన్ ఆ అలాట్మెంట్ ఆర్డర్ తీసుకొని, ఏది అలాట్మెంట్ ఆర్డర్ తీసుకొని పాత కాలేజ్ దగ్గరికి వెళ్ళి చూపించి, ఇక్కడ ఇచ్చారు చూడండి, verification the if the joined candidate of phase one slided to other college during phase two, కొత్త కాలేజ్ వచ్చింది అనుకోండి, the original certificate will be sent to the newly allotted college by the previous college. Okay, previous college after closure of admissions, previous college పంపిస్తారని చెప్తున్నారు, మీరు ఒకసారి అడగండి వాళ్ళని. Next, the candidate has to report the at the re allotted college with latest download allotment order and custodian certificate issued by the previous college. Previous college మీకు కస్టోడియన్ సర్టిఫికేట్ ఇస్తుంది, దాన్ని తీసుకుంటేనే, దాన్ని తీసుకొని వెళ్తేనే న్యూ కాలేజ్లో మీకు తీసుకుంటారు. ఓకే, ఒరిజినల్ సర్టిఫికేట్ ఇవన్నీ క్రాస్ చెక్ చేస్తారు. సో జాగ్రత్తగా చూడండి. ఓకేనా my dear students, ఇది ఈ రూల్స్ కొంచెం ఒకసారి మళ్ళీ జాగ్రత్తగా విని నోట్ చేసుకోండి. వెబ్ ఆప్షన్స్ని జాగ్రత్తగా ఇవ్వండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.